హాయ్ ఫ్రెండ్స్, ఎవ్రీ ఇయర్ కూడా మా వారు వినాయకుడిని తయారు చేస్తారండి ఓన్గాను. మనకి పొలాల దగ్గర ఉంటాయి కదా, ఆ పొలాల్లో ఉన్నటువంటి మట్టి తీసుకొచ్చి తయారు చేస్తారనమాట. ఒకసారి చూడండి, మట్టి అంతా తెచ్చుకొని ఇట్లాగా పిసుక్కోవాలన్నమాట బాగాను. ఇట్లా ఒక షేప్లో చేసుకోవాలండి. వినాయకుడిని తయారు చేయడానికి మొత్తం 4 పార్ట్లు కావాలండి. ఒకటి వచ్చేటప్పటికి ఇట్లా ట్రయాంగిల్ అనమాట, రెండోది వచ్చేటప్పటికి అది బొజ్జ, మూడోది వచ్చేటప్పటికి తొండం, నాలుగోది వచ్చేటప్పటికి ఎలుక. ఈ మొత్తం 4 పార్ట్లు తయారు చేసుకొని మనం విడివిడిగా అవన్నీ కలిపేసుకుంటే వినాయకుడు అనేటువంటిది మనకి తయారైపోతుందండి. ఇది తొండం అండి, విడివిడిగా తయారు చేసుకోవడమే అనమాట. మనం చేసిన ప్లేట్ మీద ఇందాక బొజ్జ పెట్టాం కదా, దీనికి మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. మనం చిన్నది కావాలంటే చిన్నది, ఇదే విధంగా పసుపుతో పిండి కలిపి కూడా చేసుకోవచ్చండి. మేము ఎప్పటి నుంచో కూడాను పొలంలో ఉన్నటువంటి మట్టి తీసుకొచ్చి ఇట్లా పెడతామన్నమాట. అది చూడండి ఎలా పెడుతున్నారు సార్ గారు ఇక్కడ. ఓ నైస్. ఎవ్రీ ఇయర్ సార్ గారు చేస్తారండి మా ఇంట్లో వినాయకుడిని. ముందు నుంచి సార్ 40 ఇయర్స్ నుంచి చేస్తున్నారంటండి.
40 ఇయర్స్ నుంచి చేస్తుంది.
అంటే చిన్నప్పటి నుంచి మా మాషారు బాగా వాళ్ళ ఫ్యామిలీలో బాగా చదువుకున్నారనమాట ఆ రోజుల్లో. అందుకని వినాయకుడిని తయారు చేయటం ఆయనకు ముందు నుంచి అలవాటు. ఎలుక వాహనము పైన వినాయక. మొక్కల్లోకి వెళ్ళి ఒక పుల్ల తీసుకురమ్మన్నారండి. నేను ఎంత పెద్ద పని చేసేస్తున్నాను చూడండి, అసలు కష్టపడిపోతున్నాను అనమాట. ఇదిగోండి సార్ పుల్ల బొజ్జలో పెట్టి, అంటే కింద బొజ్జ అది మనం పైకి లేపినప్పుడు లేవకుండా, అంటే మెజర్మెంట్స్ తీసుకున్నారండి కింద.
ఇది సపోర్టింగ్. ఇంకా చూడండి, ఇదే విధంగా గుచ్చేసేయండి.
ఓకే, అలా గుచ్చేస్తున్నారు అనమాట. ఓకే, అంటే అందులోంచి బయటకు రాకోకుండా
అంటే పైకి లేపినప్పుడు కిందకి జారకుండా
జారకుండా అనమాట. ఓకేనండి. తర్వాత మరి తొండానికి అంటించేస్తారు, తొండాన్ని కూడా పెట్టాలా పుల్లలో అంటే లాగా సపోర్ట్ చేస్తున్నారు.
తొండానికి అవసరం లేదు. మామూలుగానే మనకి తొండానికి ఈ బొజ్జ సపోర్ట్ ఉంటుంది.
సార్ గారు బియ్యం తీసుకున్నారండి, అలాగే పసుపు కూడా తీసుకున్నారు, కుంకుమ తీసుకున్నారు, అట్లానే గంధం కూడా తీసుకున్నారు.
కుంకుమ, గంధం
అంటే స్వామివారికి ఇక్కడే డెకరేషన్ చేస్తున్నారు అనమాట.
నేత్రాలు పెట్టుకోవచ్చు.
బియ్యంతో నేత్రాలు పెట్టారండి ఇక్కడ, అంటే ఇట్లా పెట్టారనమాట ఇక్కడ. ఓకే, అదేవిధంగా
అదేవిధంగా ముషికానికి కూడాను నేత్రాలకి
పెట్టారనమాట. జంజం అండి, జంజానికి గంధం పూస్తున్నారు అనమాట. ఓకే, జంజం వేస్తున్నారు స్వామివారికి.
యజ్ఞోపవీతం అన్నమాట స్వామివారికి.
యజ్ఞోపవేతం అంట. పసుపు జల్లుతున్నారండి వినాయకుడి మీద.
ఇంకా వినాయకుడికి పత్రి అండి. పత్రి అయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దొడ్లో మామిడాకులు దొరుకుతాయి. ఇగో మల్లి చెట్టు, మల్లె పూలు, రోజు యాపిల్ ప్లాంట్ అండి, జామ ఆకులు, మన పెరట్లో ఉన్నటువంటి మామిడాకులు, మందారాకులు, సీతాఫలం, అరటి పిలకలు, వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి గరికి, సుదర్శన్ ఫ్లవర్స్, స్టార్ ఫ్రూట్స్. ఇది వినాయకుడికి ఇది కూడా ఒక ఇష్టమైన పత్రి అన్నమాట. నేల చింత అనమాట. చిన్నగా ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి. కొన్ని నేల చింత, ఇవన్నీ కూడాను పత్రి అన్నమాట. మా పెరట్లో కాసిన అరటి పిలకలు. ముందుగా అయితే పత్రి మొత్తం ఇట్లా పెడతామండి మేమైతే. మాకు పాల వెళ్ళి ఉండదు. మామూలుగా పత్రి కింద పెట్టేసి మనం పత్రి మొత్తం ఇలా కింద పెట్టేసేసి దానిపైన
జై బోలో గణేష్ మహారాజ్ की జై.
గణేష్ మహారాజ్ కి జై. ఇక పూజ స్టార్ట్ అవుతుందండి. మనం చేసుకునే నైవేద్యాలు ఇక ప్రసాదాలు అయితే అయిపోయినాయండి. పొంగలి, పులిహోర, గారెలు, పానకం, వడపప్పు.
బోలో గణేష్ మహారాజ్ की బోలో గణేష్ మహారాజ్ की బోలో గణేష్ మహారాజ్ की గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
జై జై జై. మోర్యా మోర్యా మోర్యా.
పార్వతీ పతయే హర హర మహారాజ్ की.
మిమ్మల్ని బాగా పీక్కొని తినాలని దీవించండి, దీవించండి.
అలాగే
ఈశాన్యంలో వినాయకుడి బొమ్మ ఒకటి ఉందండి, ప్రతిష్ఠ చేసింది ఆ విగ్రహం.
విగ్రహం.
దానికోసం సార్ గారు వెళ్ళి ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు అక్కడ పెట్టడానికి. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ ఒక 11 గారెల దండ అయితే వేస్తూ ఉంది అక్కడ. ఇంకా సార్ బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై. గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్. చూసారు, స్వామివారి ప్రసాదం నాకు ఇచ్చారు.